ఇందాక వైసీపీ పార్టీ ఏదైతే మీరు అన్నారో మా యొక్క ఘనత దీన్ని మేము సాధించామంటున్నారు కదా, వారిని నేను సూటిగా అడుగుతుంది ఏంటంటే, ఈ గనుల విషయంలోనే విజయసాయి రెడ్డి గారు 28 డిసెంబర్ 2017లో అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి 2 పేజీల సుదీర్ఘమైన లేఖ రాశారు. ఈ లేఖలో ఏంటి, ఆర్ఐఎన్ఎల్ కి గనులు కేటాయింపులో ఏమి చెయ్యాలి అన్న దాని మీద లేఖ రాశారు. విజయసాయి రెడ్డి గారు పార్లమెంటరీ కమిటీ లీడర్ గా ఉన్నారు.
ఓకే
దీనిలో ఆయన స్పష్టంగా చెప్పింది ఏంటంటే, mines and mineral development amendment act 2015 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలే గనులు కేటాయించాలి. ఇది ఎవరు ఏ పరిశ్రమ కన్నా సరే చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం గట్ట either through auction or through reservation route under section 17A/2A of the act.
Okay
Auction అంటే section 10A of act. So దీని ప్రకారం as per RINL there is a possibility of no iron ore mines in Andhra Pradesh. Andhra Pradesh లో ఐరన్ ఓర్ మైన్స్ లేవు కాబట్టి వేరే రాష్ట్రాల్లో జార్ఖండ్, ఒరిస్సా రాష్ట్రాల్లో ఉన్నాయి కాబట్టి ఈ రెండో పేజీలో ఏ రిక్వెస్ట్ చేశారంటే, you are therefore requested to form a task force that can explore the possibility of allocating a couple of blocks of mines in Jharkhand and Orissa అని చెప్పి ఆ రోజు విజయసాయి రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారు.
లేదు. అవును.
నేను అడుగుతున్నాను వారి పార్టీని, మీరు 5 ఏళ్లు పరిపాలన ఉన్న రాష్ట్రంలో మీ నాయకుడు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సొద్దుపొసు కబుర్లు చెప్పారే, మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు అదే టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఎందుకు మీరు పక్క రాష్ట్రాలకు పంపించి ఆర్ఐఎన్ఎల్ కి గనులు కేటాయింపు విషయంలో చొరవ తీసుకోలేదు? అంటే ప్రతిపక్షంలో ఉన్న మాట ఒక మాట, అధికారంలో వస్తే ఒక మాట చేశారా? సో మీ ఘనకార్యం ఏంటని అడుగుతున్నారు. కరెక్టే, మీ పార్టీ ఏదైతే రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుంటారో, మీ పార్టీ ఏదో లోగో పెట్టుకుంటారో, రాజశేఖర రెడ్డి గారే ఆయన స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉక్కు గనులు ఏది ఓబులాపురం గనుల్ని బ్రహ్మణి స్టీల్స్ కి జీవో ఇచ్చేసి, జీవో నెంబర్ 440 అలాగే జీవో కాపీ కూడా ఉంది, ఇచ్చేసి ఎలకేట్ చేశారు కదా. అప్పుడే కేంద్ర ప్రభుత్వం ఏమి ఎలకేట్ చేయలేదు కదా వాళ్ళకి, రాష్ట్ర ప్రభుత్వం ఎలకేట్ చేసుకుంది కదా. అలాగే బయ్యారం ఉక్కు గనులు బ్రహ్మణి స్టీల్స్ కి ఇంకో జీవోతో ఇచ్చేసి ఎలకేట్ చేశారు కదా. ఎన్ని మీరు చేసుకున్నారు కదా. మీరు చేసుకున్నప్పుడు ఆ రోజు మీ నాయకుడే చేశారు ఆ పని. మీరు ఆ చేత్తో ఆ రోజు ఆర్ఐఎన్ఎల్కి ఇవ్వలేరు. ఆ చేత్తో ఆర్ఐఎన్ఎల్ ఎందుకు ఇవ్వలేదు? ఆ రోజు ఉన్న పరిశ్రమకి ఇవ్వకుండా మీ యొక్క గాలి జనార్దన్ రెడ్డికిలో రక్షణ మహేష్ బినామీ ఎవరి పేరు ఇచ్చారు. సో ఆ రోజు మీరు చేసిన తప్పుదాలు కదా. ఈ రోజు మేమైతే మీరు అధికారంలో వచ్చినప్పుడు కూడా టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయలేదు. 2013లో కిరణ్ కుమార్ రెడ్డి గారు బయ్యారం ఉక్కు గనుల్ని ఆర్ఐఎన్ఎల్కి ఇచ్చారు.
రవికిరణ్ గారు, మీరు వైసీపీ ఫెయిల్యూర్స్ వైసీపీ గురించి చెప్తున్నారు.
చెప్పండి.
అప్పుడు మీ సహకారం లేదా? మీ సహకారం లేకుండానే వాళ్ళ పనులన్నీ చేశారంటారా రవికిరణ్ గారు?
ఇప్పుడు బ్రహ్మణి స్టీల్స్ అలొకేట్ చేసింది ఎవరండి? ఇప్పుడు GO number 477 dated 2/8/2007, ఇదా జీవో 2007లో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు.
2007లో
ఇల్లు కాదు.
అప్పుడు ఎవరున్నారు? 2007లో ఎవరున్నారు? కేంద్ర రాష్ట్రంలో ఎవరున్నారు రాజు గారు? చెప్పండి, చెప్పండి,
కేంద్రం యొక్క సహకారం లేకుండానే రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా ముందుకు వెళ్తున్నాయంటారా?
చెప్పండి సార్. 2007లో ఎవరున్నారు?
అది నా ప్రశ్న.
కేంద్ర రాష్ట్రంలో ఎవరున్నారు చెప్పండి. అలాగే 2009లో 24/2/2009 GO number 69 Bayyaram ఉక్కు గనులని ఎవరికి ఇచ్చారు? రక్షణ స్టీల్స్ కి ఇచ్చారు. ఇది జీవో నెంబరు. అప్పుడు కేంద్ర రాష్ట్రంలో ఎవరున్నారు? ఎవరు అలొకేట్ చేశారు? ఈ గనులు కేటాయింపు చేసుకొని కేంద్రానికి వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ పంపుకున్నారు.
Okay.
దానికి బీజేపీకి ఏంటి సంబంధం? దానికి కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చాక క్యాన్సిల్ చేసి 2013లో జీవో ఇచ్చారు కిరణ్ కుమార్ రెడ్డి గారు. నేను మీకు చూపిస్తాను. ఎలకేట్ చేస్తే అప్పుడు RINL CMD 18/4/2013 press note release చేశారు.
Okay.
It is historic moment, it is an historic moment.
Okay.
ఏమన్నారు ఇక్కడ? The Honorable Chief Minister of Andhra Pradesh Kiran Kumar Reddy has signed allocation of iron ore mines RINL to Andhra Pradesh spreading in area across of 2500 hectares in Warangal district.
Okay.
ఇది ఒక చారిత్రక రోజు అన్నారు. మరి ఆ తర్వాత ఆ గనులు వద్దు, ఇచ్చేయండి, వెనక్కి ఇచ్చేయండి ఉద్యమాలు చేసింది ఎవరు? కాంగ్రెస్ కమ్యూనిస్టులు కదా. ఆ బయ్యారం గనులు క్యాన్సిల్ చేసింది వాళ్ళు కదా. ఈ రోజు మళ్ళీ కూర్చొని అదే రకం చేస్తారు. ఈ రోజు పరిస్థితి ఏంటంటే రాజుగారు, ఏ గనైనా సరే కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉండదు, రాష్ట్ర ప్రభుత్వమే.
Yeah.
ఈ రోజు కూడా మా ప్రభుత్వాన్ని మీ ఛానల్ ద్వారా కూడా రిక్వెస్ట్ చేస్తాను, మేము కూడా ఇంటర్వ్యూ చెప్తున్నాం. మనం ఒక టీం ఏర్పాటు చేసుకుని అటు ఉన్నట్టు ఇందాక నేను చెప్పినట్టు ఒరిస్సాలో ఓఎండిసిది వచ్చే దిశలో ఉంది. దానికి ఉన్నటువంటి అటవీ అనుమతులు ఏమైనా ఉంటే సెపరేట్ చేసుకుని మనం రిలీజ్ చేసుకుని వస్తాయి. అదొకటి. రెండు, అది సరిపోదు. అక్కడ వచ్చేది కేవలం 2 MTPA సరిపోతుంది, 2 2 million tons per annum సరిపోతుంది. మనకున్న కెపాసిటీ 7.2 అదనంగా కావాలి. అందుకని ఆ రిజర్వేషన్ రూట్ ప్రకారం మన రాష్ట్రంలో ఎట్లాగూ లేదు, ఎక్కువ మనిషి మన దగ్గర లేవు కాబట్టి పక్క రాష్ట్రం జార్ఖండ్ కానీ ఒరిస్సా కానీ ఒక టీం పంపించి, ఒరిస్సాలో కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఏదో రకంగా వాళ్ళకి నచ్చ చెప్పు, అక్కడ నుంచి రిజర్వేషన్ రూట్ ద్వారా వాళ్ళు ఒప్పించి వాళ్ళ ద్వారా ఎలకేట్ చేయించుకునే ప్రయత్నం కూడా మా రాష్ట్ర ప్రభుత్వం చేస్తే ఈ సమస్య కొంతవరకు పరిష్కారం అవుతుంది.
Okay. Yes.
అలాగే ఏది అడిషనల్ భూమి ఉందో విశాఖ స్టీల్ ప్లాంట్ లో అదనంగా ఖాళీగా ఉన్న భూమిని కూడా దాన్ని ఏ రకంగా దాన్ని సెట్ చేస్తే అక్కడ ఎక్కువ సంపద పెరిగి, లేకపోతే ఏదైనా పరిశ్రమ జాయింట్ వెంచర్ తో ఏదైనా పరిశ్రమ స్టీల్ ప్లాంట్ ఏదైనా పెట్టి అక్కడ ఉద్యోగులకి ఏదైతే అక్కడ భూమి ఇచ్చినటువంటి రైతులకి ఉద్యోగాలు ఇవ్వే వరకు వాళ్ళకి దాంట్లో ఉద్యోగాలు ఇచ్చే విధంగా, అలాగే RINL కూడా లాభాల్లో అది తోడయ్యే విధంగా, వేడి నీళ్ళకి చన్నీళ్ళు అయ్యే విధంగా ఆ యొక్క దాన్ని కూడా ఏ రకంగా సద్వినియోగం చేసుకోవాలని దాని మీద కూడా ఆలోచించాలి.
Okay. Okay.
ఇలాగ అన్ని విధాలుగా ఆలోచిస్తే సమస్య పూర్తిగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది రాజుగారు.
Right. Right.